Hello viewers, Hyderabad లో నవరాత్రి వేళలు భక్తులకు ప్రత్యేక అర్థం కలిగిన ఉత్సవాలుగా మారాయి. ఈ సమయంలో అమ్మవారిని వివిధ రూపాల్లో ప్రత్యేక అలంకరణతో దర్శనం చేసుకోవడమే ముఖ్యమైన ఆకర్షణం. నగరంలో ఉన్న ప్రసిద్ధ ఆలయాలు ఈ ఉత్సవాన్ని మరింత వైభవంగా చేస్తున్నాయి. మొదటిది చూసుకుంటే బల్కంపేట్ ఎల్లమ్మ ఆలయం. బల్కంపేటలోని ఎల్లమ్మ ఆలయం Hyderabad లో నవరాత్రి వేడుకలకు అత్యంత ప్రసిద్ధి పొందింది. ప్రతిరోజు అమ్మవారిని వేరువేరు రంగుల వస్త్రాలతో, పూలమాలలతో, దీపాల కాంతులతో అలంకరించడం భక్తులను ఆకర్షిస్తుంది. రోజురోజు ప్రత్యేక అలంకారం, పూజా విధానాలు భక్తుల సముదాయాన్ని మెప్పిస్తున్నాయి. ఉజ్జయిని మహంకాళి ఆలయం సికింద్రాబాద్. సికింద్రాబాద్ లో ఉన్న ఉజ్జయిని మహంకాళి ఆలయంలో అమ్మవారిని నవరాత్రి సమయాల్లో నవదుర్గల రూపంలో అలంకరించడం పెద్ద ప్రత్యేకత. శైలాపుత్రి, బ్రహ్మచారిణి లాంటి రూపాల్లో అమ్మవారు దర్శనమిస్తారు. పూలు, వ్రతవస్త్రాలు, మోడర్న్ ఎల్ఈడి లైట్స్ తో ఆలయం మరింత అందంగా కనిపిస్తుంది. జూబ్లీహిల్స్ పెద్దమ్మ ఆలయం. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ తల్లి ఆలయంలో అమ్మవారికి నవరాత్రి సమయాల్లో రంగురంగుల వస్త్రాలు, పూల అలంకరణలు మరియు లైటింగ్ డెకరేషన్స్ చేస్తారు. రాత్రి సమయంలో ఎల్ఈడి లైట్స్, ఫేరీ లైట్స్ తో అమ్మవారి రూపం మరింత అద్భుతంగా మారుతుంది. కట్టమైసమ్మ ఆలయం బేగంపేట్. బేగంపేటలో ఉన్న కట్టమైసమ్మ ఆలయంలో అమ్మవారిని మైసమ్మ రూపంలో సాంప్రదాయ పద్ధతిలో అలంకరించడం ప్రత్యేకత. పూలమాలలు, గాజులు, రంగురంగుల వస్త్రాలు అమ్మవారికి మరింత వైభవం కలిగిస్తాయి. అక్కన్న మాదన్న మహంకాళి ఆలయం ఓల్డ్ సిటీ. పాత బస్తీలో ఉన్న అక్కన్న మాదన్న మహంకాళి ఆలయంలో నవరాత్రి సమయాల్లో అమ్మవారిని శక్తి స్వరూపిణి యోధురాలిగా అలంకరించడం ప్రత్యేకత. భక్తులు ఆలయం చుట్టూ కిటకిటలాడుతూ ప్రతి అలంకరణ, ప్రతి పూజా కార్యక్రమాన్ని ఆస్వాదిస్తుంటారు. Hyderabad లో ఈ ఆలయాలు నవరాత్రి సమయాల్లో రంగురంగుల అలంకారాలు, ప్రత్యేక పూజలతో ఒక మంత్రముగ్ధ అనుభూతిని ఇస్తాయి. ప్రతి ఆలయం ప్రతిరోజు వేర్వేరు రూపంలో అమ్మవారి శక్తిని ప్రతిబింబిస్తుంది. అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.